Hi friends, welcome back to our channel Ismart Uma talks. రెండు రూపాయల బిళ్ళతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, మీకున్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ తీరిపోతాయి. అలాగే చాలా మంది అప్పుల సమస్యతో కూడా ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి అప్పుల సమస్యలు ఏమైనా ఉన్నా, ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా, మీకేమన్నా రకరకాలుగా చెప్పుకోలేని సమస్యలు ఏదన్నా ఇంట్లో సమస్యలు ఉన్నా సరే మొత్తం కూడా చక్కగా క్లియర్ అయిపోతాయి. కూటికి లేని వారు కూడా కోటేశ్వరులు అవుతారు. ఎందుకంటే మనం డబ్బుతో ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. రెండు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయటం వలన మనకి ధనం అనేది రెట్టింపు అయిద్ది. రెట్టింపు చేయటానికి ఉపయోగపడుతుంది. మనకి డబ్బుని రెండింతలు పెంచడానికి ఈ రెండు రూపాయలతో రెండు రూపాయల బిళ్ళతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండు రూపాయల బిళ్ళతో చేసేటటువంటి ఈ పరిహారం మనకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి, మనం కోరుకున్నది ఏదైనా సరే మనం కోరుకున్న కోరిక తీర్చడానికి. అలాగే రెండోది వచ్చేసి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఇవన్నీ కూడా క్లియర్ అవ్వటానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ క్లియర్ అవ్వటానికి మనకి ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. The best పరిహారం అని చెప్పుకోవచ్చండి ఇది వచ్చేసి. ఎందుకంటే జనానికి ఈ రోజుల్లో చిన్నదానికైనా పెద్దదానికైనా మనిషి బ్రతకటానికైనా చావడానికైనా దేనికైనా సరే అవసరమైనది డబ్బు. ఆ కదిలితే డబ్బు, మెదిలితే డబ్బు, ఏదైనా సరే డబ్బు ఉంటేనే మనం బ్రతుకుతాము. ఎందుకంటే ప్రపంచంలో ఏదన్నా మనిషిని శాసించేది ఏదన్నా ఉందంటే రెండే రెండు, ఒకటి డబ్బు, రెండోది ప్రేమ. కాబట్టి ఈ విలువైనటువంటి ఈ డబ్బు లేక చాలా మంది కూడా ఈ రోజుల్లో కూడా బాధలు పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. చాలా మంది ఏమో చిన్న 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 టైంలోనే, అంటే తక్కువ టైంలో, షార్ట్ టైంలో కోట్లు సంపాదిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే లక్షల స్టేజీలు దాటిపోయింది, ఇప్పుడు అంతా కోట్ల మీద ఉంటుంది జనం ఆశ అంతా. ఎక్కువగా కష్టపడకూడదు, తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి, ఇదే మనిషి టార్గెట్. ఇలా చేయటానికి ఇలాంటి పరిహారాలు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు ఉన్నటువంటి సమస్యలు అన్ని తీరిపోయి మీరు ఒకళ్ళకి అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారనమాట. చాలా మంది వచ్చేసి ఎంత కష్టపడుతున్నా సరే వాళ్ళకు నెల వచ్చేసరికి వాళ్ళకు వచ్చినటువంటి ఆ అమౌంట్ అనేది సరిపోక ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనమాట. ఇవాళ చూడండి, పిల్లలకి స్కూళ్ళల్లో ఫీజులు చూసుకుంటే లక్షలు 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 కట్టాలి. అది పెద్ద యుద్ధం చేసినట్లే ఉంటుంది అనమాట. పిల్లల్ని చదివించడం కూడా ఈ రోజుల్లో పెద్ద మిస్టరీగా మారిపోయింది. కాబట్టి ఇళ్లల్లో ఖర్చులు పెరిగిపోయినాయి, అన్ని రకాలుగా ఏది కదిలిచ్చినా కూడా అసలు ఏది కూడా దేని జోలి పోవటానికి కూడా లేనట్లుగా ఉన్నాయి అన్నమాట ఇప్పటి రోజులు. అందుకని వచ్చినటువంటి సంపాదన ఏమో తక్కువగా ఉంటుంది. అందుకని నెల వచ్చేసరికి ఇంకా అప్పులు చేసేసి మళ్ళీ వాళ్ళకి అవి కడతాము, వారాలకు కడతాము, వారాలకు కడతాము, నెలలకు కడతాము, డబ్బులు వడ్డీలకి తీసుకోవటము, మనం తీసుకున్న అప్పు కన్నా కూడా వడ్డీలు అనేవి ఎక్కువైపోతున్నాయి అనమాట. అప్పులు వడ్డీలతో అంటారు, గుర్రాలు కూడా పరిగెత్తలేవు, అట్లా పరిగెత్తుతాయి అనమాట వడ్డీలు. కాబట్టి ఎప్పుడైనా సరే తొందరపడి సాధ్యమైనంత వరకు అప్పు చేయకుండా ఉండటానికి ట్రై చేయాలన్నమాట. మనం కష్టపడినా ఒక్కొక్కసారి మన జాతకంలో ఉన్న దోషాల వల్ల, ఏదో ఒక రకాల కారణాల వల్ల, కొంతమంది దిష్టుల వల్ల మనకేంటంటే మనకు సంపాదన అనేది ఇంప్రూవ్ అవ్వదన్నమాట. కష్టపడినా కూడా దానికి తగ్గ ప్రతిఫలం అనేది రాదు. అలా కాకుండా ఇది చిన్న పరిహారం అయినా సరే ఇది ఇలాంటి పరిహారాలు వచ్చేసి మనకు బాగా రిజల్ట్ అనేది ఉంటుందండి. మీరేం చేస్తారంటే ఏదైనా ఒక రోజైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదా ఇంకా మాకు శుక్రవారం, మీరు ఇంకా శుక్రవారం చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. శుక్రవారం కుదరలేదు అని అనుకుంటే మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. దానికి ఈ వారంతో సంబంధం ఏమీ లేదు. మీకు వారమే కావాలనుకుంటే శుక్రవారం చేసుకోండి. మీరేం చేస్తారంటే రెండు రూపాయల బిళ్ళను ఒక బిళ్ళను తీసుకొని ఫస్ట్ దాన్ని శుభ్రంగా క్లీన్ చేయండి. ఎందుకంటే రకరకాల చేతులు మారొస్తా ఉంటది, శుభాల కాడ అశుభాల కాడ ఎంతమంది చేతుల మీద గానో మారుతా ఉంటాయి. కాబట్టి ఆ రెండు రూపాయల బిల్లే కాబట్టి మనం కడుక్కోవచ్చు. శుభ్రంగా కడిగేసేసి మీరు ఆ రెండు రూపాయల బిళ్ళలు మీరు ఏం చేస్తారంటే, మీరు ఇక్కడ పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, పూజ చేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ పూజ చేయటానికి కుదరకపోయినా సరే ఆ రెండు రూపాయల బిళ్ళను శుభ్రంగా కడిగేసేసి లక్ష్మీదేవి పటం ముందల అమ్మవారి పటం ముందల ఉంచేసేసి పొద్దున ఉదయం పూట పూజ చేస్తారు కదా, ఒకవేళ పూజ కుదరకపోయినా మామూలుగానే ఉదయం పూట అమ్మవారి పటం ముందర పెట్టేసేసేయండి. పెట్టేసేసి మీరు ఇంకా నైట్ వరకు అంతే ఉంచేసేసి మీరేం చేస్తారంటే మీరు కొనుక్కునే ముందర ఇక ఆ రెండు రూపాయల బిళ్ళను తీసుకొని మీరు కొనుక్కునేటప్పుడు మీ దిండు కింద కానీ లేదా మీ దిండు కవర్లో కానీ అంటే గలీబులో కానీ అట్లా పెట్టుకొని తెల్లవారేదాకా ఇక మామూలుగా మీరు నిద్రపోండి. ఇక నిద్రపోయి లేచిన తర్వాత మీరు ఆ రెండు రూపాయల బిళ్ళను ఏం చేస్తారంటే మామూలుగా ఏదన్నా బయటికి తీసుకెళ్లి ఇవాళ శుక్రవారం చేశారనుకోండి పరిహారం, తెల్లవారిన తర్వాత శనివారం, ఇక శనివారం అయిన తర్వాత మీరు బయటికి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే అది ఏదన్నా మీకు ఇంటికి గుడికి దగ్గరలో ఏమన్నా ఉంటే ఆ గుళ్ళో హుండీలో కానుకగా వేసేయండి ఆ రెండు రూపాయలని. లేదు మాకు గుడి దగ్గరలో లేదు, అందుబాటులో లేదు అనుకుంటే పిల్లలు ఎవరన్నా చిన్న చిన్న పిల్లలు అడుక్కునే పిల్లలు కానీ ఎవరికన్నా దానం చేసినా కూడా మనకు చాలా పుణ్యం వస్తుందండి. ఆ రెండు రూపాయల బిళ్ళను మాత్రం మీరు ఖచ్చితంగా దానం చేయాలి, మీ దగ్గర మాత్రం ఉంచుకోకూడదు. ఎందుకంటే ఆ రెండు రూపాయల బిళ్ళని మనం అమ్మవారి పటం ముందర పెట్టుకునేటప్పుడు మనం మనసులో సంకల్పం చేసుకుంటాం అనమాట. మాకు మాకున్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ మీకున్నటువంటి కష్టాలు ఏవైనా సరే, అప్పుల బాధలు కానీ ఆర్థిక సమస్యలు కానీ లేదా ఏదన్నా ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు కానీ ఇలాంటివన్నీ పోవాలి అని చెప్పేసేసి మనం ఈ పరిహారం చేస్తున్నాం. అలా చేస్తే మీకు సంపాదన అనేది నాలుగింతలు పెరుగుతుందండి. మీకు ఏ సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరుతుంది, అందులో మీకు ఎటువంటి సందేహం లేదు. డబ్బుతో చేసేటటువంటి పరిహారానికి పవర్ ఎక్కువగా ఉంటుంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. కాబట్టి మీరు ఇంకా మనకి హుండీలో వేసిన దానికన్నా కూడా ఎవరికన్నా దానం చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే దానం అనేది చాలా మంచి పని. అది చాలా మంది పిసినారతనంతో దానం చేయరు, కానీ దానాల వల్ల కొన్ని దరిద్రాలు అనేవి పోతా ఉంటాయి అనమాట. మనకు కలుసుబాటు అనేది వచ్చింది. ఏ ఏ అయితే మనకి డబ్బుకి రాట రాకుండా ఉండటానికి ఏ ఏ అయితే బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అయిపోతాయి అనమాట.
కాబట్టి దానం చేయటం అనేది చాలా మంచి పని. మనకి డబ్బు ఇంప్రూవ్ చేసుకోవటానికి ఈ దానం అనేది చాలా మంచి మంచిగా పనికొచ్చిద్ది అనమాట. మీరు పసిపిల్లలకి ఎవరికన్నా దానం చేస్తే పిల్లలు ఏంటంటే చాలా స్వచ్ఛమైనటువంటి మనసు కలిగి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు కుళ్ళులు, కుట్రాలు, కుతంత్రాలు ఇలాంటివి ఏమీ తెలియవు. కాబట్టి మీరు పసిపిల్లలకి అట్లా ఆ డబ్బు ఏమన్నా దానం చేసినా, లేదా ఒక అరటి పండు కొని వాళ్ళకి ఇచ్చినా, అలాంటివి ఏమన్నా చేసినా కూడా వాళ్ళ మనసులు అనేవి తృప్తి పడతాయి. కాబట్టి మీకు బాగా కలిసి వచ్చింది అనమాట. ఆ పిల్లల మనసులు తృప్తి, ఆ తృప్తి అనేది మనకు కలుసుబాటు అనమాట. కాబట్టి అలా చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. లేదు మాకింత దానికే ఇంత రిజల్ట్ వచ్చింది అని అంటే మేము నమ్మలేకపోతున్నాం అనుకుంటే, ఇంకా మీకు ఏమన్నా పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి అనుకోండి, ఒక్కొక్క కోరిక వారం రోజుల్లో, ఒక్కొక్క కోరిక ఇంకా పెద్దదైతే పదకొండు రోజులు, ఒక్కొక్కటేమో ఇరవై ఒక్క రోజులు, ఇంకా పెద్ద అయితే యాభై నాలుగు, నూట ఎనిమిది, అట్లా మన కోరికను బట్టి మనకు ఆ రోజులు టైం అనేది పట్టిద్ది అనమాట. అలాగా తీరతాయి, అన్ని రోజుల్లో మనకు తీరతాయి అనమాట. ఇంకా మాకు అట్లా చెయ్యాలి అని అనుకుంటే మీరేం చేస్తారంటే రెండు రూపాయల బిళ్ళని మీరేం చేస్తారంటే చక్కగా ఒక బాక్స్ తీసుకొని కాయిన్స్ వేసుకొని బాక్స్ అట్లాగా ఒక రెండు రూపాయల బిళ్ళ అట్లాగా ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ అట్లాగా రోజుకు ఒక రెండు రూపాయల బిళ్ళ తీసేసేసి ఆ బాక్సులో వేసేసి మీరు తర్వాత పదకొండు రోజుల తర్వాత ఎంత అవుతాయి, ఇరవై రెండు రూపాయలు అవుతాయి. అమ్మవారి పటం దగ్గరే ఉంచి ఆ బాక్స్ అట్లా రోజుకు ఒక రెండు రూపాయలు స్నానం చేసేసి ఆ బాక్సులో వేసేసేయండి. మీ కోరిక చెప్పుకొని అట్లా చేయండి, ఆ కోరిక తీరాలని అనుకొని అట్లా చేయండి. ఇక పదకొండో రోజుకి ఇరవై రెండు రూపాయలు అయిన తర్వాత ఆ ఇరవై రెండు రూపాయలకి తోడు ఒక యాభై రూపాయలు, ఒక వంద రూపాయలు మీ స్తోమతకు తగ్గట్లుగా ఆ డబ్బులకు తోడు ఒక వంద రూపాయలు అట్లా వేసుకొని మీరేం చేస్తారంటే ఎవరికన్నా ఒకరికి అన్నదానం చేయండి. లేదా పిల్లలకి ఏదన్నా అనాథ పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఏదన్నా ఒక బిస్కెట్ ప్యాకెట్ కానీ ఒక అట్టి రెండు అరటి పండ్లు కానీ అలాంటి కొనిస్తే మీకేమవుతాయి అంటే మనం అక్కడ సంకల్పం చెప్పుకొని ఆ బాక్సులో మనం ఆ డబ్బులు వేస్తున్నాం కాబట్టి ఆ డబ్బులతో మనం వేరే వాళ్ళకి కడుపు నిండా పెడుతున్నాం కాబట్టి ఒకరికి పెట్టినా చాలు, ఇద్దరికి పెట్టినా చాలు, ఎంతమందికి వందల మందికి పెట్టమని చెప్పేసి ఇక్కడ నేను చెప్పటంలా. మన స్తోమతకు తగ్గట్టుగా చూసుకొని అట్లా పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కొంతమంది అంటా ఉంటారు, మేము ఎన్ని చేస్తున్నా మాకు రిజల్ట్ రావట్లేదు, ఇవన్నీ ఫేక్ అది ఇది అని అనుకుంటా ఉంటారు. అలా ఎప్పుడు కాదండి, ఒక్కొక్కరి జాతకాల్లో ఉన్నటువంటి కొన్ని దోషాల వల్ల ఒక్కొక్కసారి కొంచెం లేట్ అయింది, కానీ రిజల్ట్ మాత్రం వచ్చింది. ఒక్కొక్కరికి తొందరగా అయింది. అలా ఎవరికన్నా ఒక ముద్ద అన్నం పెడతాం కానీ, లేదా ఏదన్నా ప్రసాదంగా ఏమన్నా పంచడం కానీ ఇలాంటివి చేసినప్పుడు మీకు బాగా కలిసి వచ్చింది. మీరు అనుకున్నటువంటి కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. ఈ రెండు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చాలా బెస్ట్ పరిహారం అండి. మీ డబ్బును రెండింతలు చేయటానికి, రెట్టింపు చేయటానికి బాగా పనికొస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.